వైకుంఠంలో శ్రీరామచంద్రుడు చాలా ఆనందంగా ఉన్నాడు. ఆత్మానందం కలుగుతోంది. తెలియని అనుభూతి. దేనికోసమో ఎదురుచూస్తున్నాడు. ఎప్పుడెప్పుడు ఆ క్షణం వస్తుందా అని ఆ భగవంతుడు శ్రీరామచంద్రుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. సమయం తన ఆధీనంలోనే ఉంటుంది. అనుకుంటే ముందుకు తీసుకొని వెళ్ళొచ్చు. కానీ ధర్మప్రభువు కదా, అలా చేయడు. కానీ గొప్ప విషయం ఏంటంటే ఆ నిరీక్షణ కూడా ఆ ప్రభువుకు చాలా ఆనందంగా ఉంది. ఎవరి కోసం ఈ నిరీక్షణ? సీతాదేవి మనసులో ఆలోచిస్తూ ఉంది. ఒకప్పుడు శ్రీరామదాసుని యొక్క కీర్తనలు విని ప్రభు అమితంగా ఆనందపడ్డాడు కదా, ఈరోజు అదే ఆనందం కనపడుతోంది. సర్వము తానైన ప్రభువుకి దేని మీద కోరిక లేదు కదా, మరి ఇది ఎవరి కోసం ఎదురు చూస్తున్నాడు ఆ తండ్రి? భక్తుల కోరికలు తీర్చే ఈ తండ్రి మనసులో ఏదైనా కోరిక ఉందా? ఉన్న ఆ కోరిక ఏదై ఉండొచ్చు? భక్తుల్ని దర్శించుకోవాలని తప్పితే భగవంతుడికి వేరే కోరిక ఏముంటుంది? కానీ ఎవరి కోసం ఎదురుచూపు? ఇలా సీతాదేవి అనుకుంటూ ఉండగా శ్రీరామచంద్రుడు ఆనందంగా పాట పాడుతున్నాడు. చాలా ఉల్లాసంగా పాడుతున్నాడు. ఈ పాట ఎవరు రాశారు? ఎక్కడి నుంచి వస్తోంది? ఆంజనేయ స్వామి మరీ మరీ శ్రీరామచంద్రుని యొక్క ఆనందాన్ని చూసి తాను నాట్యం చేస్తున్నాడు. ఆ ఆంజనేయ స్వామి నాట్యం చూస్తే ఇవి ఆ ఆది దంపతులైన శివపార్వతులు ఆంజనేయ స్వామి రూపంలో నాట్యం చేస్తున్నారా అన్నట్టు మనకు కనపడుతోంది. ఇక లక్ష్మణుడు అన్న ఆజ్ఞ మేరకే ఉదయం నుంచి ద్వారం దగ్గరే నిలబడి ఉన్నాడు. లక్ష్మణుడికి వేరే ఆలోచనే లేదు. ద్వారం దగ్గర ఎందుకు నిలబడ్డాడు, ఎవరు వస్తున్నారన్న ఆలోచన కూడా లేదు. ఎందుకంటే అన్న మాట జవదాటడు కదా, అన్నయ్య చెప్పాడు నిలబడమని నిలబడే ఉన్నాడు. ఇక ఇంకొంచెం ముందుకొస్తే మిగతా సోదరులు, శ్రీరామచంద్రుని మిగతా సోదరులు భరతుడు, శత్రుఘ్నుడు తన బంధుమిత్రులతో ఆహ్వానం పలకడానికి కూడా కింద నిలబడి ఉన్నాడు. ఇంతకీ వీరందరూ ఎందుకు నిలబడి ఉన్నారు? అందరూ శ్రీరామచంద్రుడి యొక్క ఆజ్ఞ మేరకు అందరూ నిలబడి ఉన్నారు. శ్రీరామచంద్రుని యొక్క ఆదేశం మేరకు అందరూ నిలబడి ఉన్నారు. ఇక ఆ ప్రదేశంలో అద్భుతమైన అలంకరణ చేసి ఉంది. అన్ని పుష్పాలు, అన్ని లోకాల్లో అద్భుతంగా వచ్చే పుష్పాలు ఏవైతే ఉన్నాయో ఆ పుష్పాలంతా రకరకాల రంగులతో ఆ ప్రదేశం అంతా రంగువల్లిలాగా ఉంది, రంగుల వల్లిలాగా ఉంది. ఇక సుగంధ పరిమళాలు అంతా వ్యాపించి ఉంది. అందరూ ఆనందంగా ఉన్నారు. ఎవరిని చూసినా ఆనందం, అది ఆనంద సాగరం. అక్కడ అది తప్పితే ఇంకేం ఉండదు. శ్రీరామచంద్రుని యొక్క ఆనందం వారందరికీ అమిత ఆనందం. ఇక వేరే ఆనందం ఏముంటుంది? అక్కడ కావాల్సింది ఆ భగవంతుని లీలలు, భగవంతుని కీర్తనలు, భగవంతునితో కలిసి ఉండడమే ఆనందం, అమితానందం.
ఇది వైకుంఠపురిలో శ్రీరామచంద్రుని ప్రదేశం, శ్రీరామచంద్రుని యొక్క నిరీక్షణ. ఇక ఒక మారుమూల ఊరిలో చూస్తే కదలడానికి శక్తి లేక, తాగితే కింద పడిపోయే శరీరంతో ఎంతో తేజస్సు కలిగిన వాడై, మరెంతో తేజస్సు కలిగిన వాడై, ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న వాడై, ఆర్తితో తనకు బాగా తెలిసిన పాటను, ఎన్నో జన్మలుగా పాడుకుంటున్న పాటను పాడుకుంటూ ఉన్నాడు. చూస్తూ ఉంటే మనిషి ఇక్కడ ఉన్నాడు, కానీ మనసు ఇక్కడ లేదు. మనసు ఎక్కడి నుంచి వచ్చిందో అక్కడికే ఐక్యమైపోయింది. ఆ వ్యక్తి మళ్ళీ తనకు నచ్చిన పాటను మళ్ళీ మళ్ళీ పాడుకుంటున్నాడు, మళ్ళీ మొదలుపెట్టాడు. ఎంతో ఆర్తితో ఆ పాట పాడుతున్నాడు. అ ఆ ఇ ఈ ఉ ఊ, అ ఆ ఇ ఈ ఉ ఊ. ఆ పాట లోపల హృదయం నుంచి వస్తూ ఉంది. ఇక్కడ ఈ పాట ఇలా వస్తూ ఉంటే అక్కడ వైకుంఠంలో శ్రీరామచంద్రుడు కూడా పాడుతున్నాడు. అ ఆ ఇ ఈ ఉ ఊ. ఆ పాటను చూసి తన్మయం చెందిపోతున్నాడు ఆంజనేయ స్వామి. ఆంజనేయ స్వామికి సర్వము ఆ తండ్రి. ఆ తండ్రి ఏది పాడితే, ఆ తండ్రి ఏది చూసి ఆనందపడితే అదే ఆ ఆంజనేయ స్వామికి కూడా ఆనందం. అందుకే ఒక గొప్ప విషయం ఏంటంటే, భక్తుడికి భగవంతునికి మధ్య ఉన్న సంబంధం ఏదైతే ఉందో అది చెప్పడం చాలా కష్టం. ఇద్దరి మధ్య సంబంధం ఏదైనా ఉంది అంటే ఏమిటంటే ఇద్దరూ ఏకమై ఉండడమే వాళ్ళ సంబంధం. ఇక ఇక్కడ చూద్దామా అంటే ఈ వ్యక్తి అ ఆ ఇ ఈ ఉ ఊ అని ఆర్తితో పాడుతూనే ఉన్నాడు. ఈ సమయంలో ఇక్కడ పుష్పక విమానం వచ్చింది. వచ్చిన వెంటనే పుష్పక విమానం చూసిన తర్వాత ఈ వ్యక్తి అలా అడుగులేసుకుంటూ అడుగులేసుకుంటూ వెళ్ళిపోయి కూర్చున్నాడు. ఇంటి పనులు చక్కపట్టి వస్తాను అన్న ఆలోచన లేదు, అసలు వేరే ఆలోచన లేదు, వెనక చూసే పనే లేదు. ఉన్న పలంగా పుష్పక విమానంలో కూర్చున్నాడు. మళ్ళీ పాట పాడుతున్నాడు. ఎందుకంటే తనకు ఆర్తితో చేసిన పాట అదొకటే. ఆ పాటకి అర్థం అతనికి తెలుసు. అందువల్ల అదే పాటని మళ్ళీ మళ్ళీ పాడుతున్నాడు. అ ఆ ఇ ఈ ఉ ఊ. అన్ని లోకాలకి తెలిసిన పాట, అందరూ ఇష్టపడే పాట. ఎందుకంటే లోకాలకే అధిపతి అయిన శ్రీరామచంద్రునికి చాలా ఇష్టమైన పాట. ఇప్పుడు పుష్పక విమానం వైకుంఠంలో దిగింది. ఈ వ్యక్తి వడివడిగా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు. దారి తనకి ఎప్పటి నుంచో తెలుసు, ఎంతో కాలంగా తెలుసు. అందువల్ల ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, వెళ్ళిపోతున్నాడు. మురికి బట్టలు, ముడత శరీరం, కానీ తేజస్సు చూసారా, అది ఉట్టి పడుతూ ఉంది. ఆ తేజస్సుతో ఆ వ్యక్తి అలా నడుస్తూ ఉన్నాడు. వ్యక్తి నడుస్తున్నాడా? అక్కడ ఎవరికి ఆ వ్యక్తి కనపడట్లేదు. ఏమి కనపడుతోందంటే ఒక తేజస్సు నడుస్తున్నట్టు అనిపిస్తోంది.
భరతుడు, శత్రుఘ్నుడు, పరివారం అంతా కూడా అందరూ కూడా అతన్ని పుష్పాలంకరణతో ఆహ్వానం పలుకుతున్నాడు. ఇప్పుడు భరతుడి యొక్క మదిలో ఆలోచన మొదలైంది. ఆ వ్యక్తిలో కనపడుతున్న తేజస్సు, నా అన్నయ్య శ్రీరామచంద్రునిలో ఉన్న తేజస్సు రెండూ ఒకటే కదా. అంటే నా అన్నయ్యే నడుచుకొని వస్తున్నాడా, వస్తోంది శ్రీరామచంద్రుడా అని మరీ మరీ పాదాల మీద పడిపోయి అన్నకి నమస్కారం చేసుకుంటున్నాడు, శరణు వేడుకుంటున్నాడు. అతనికి వేరే ఆలోచనే లేదు లోపల. ఇక లక్ష్మణుని చూద్దామా? లక్ష్మణుడు ఆ ద్వారం దగ్గర నిలబడి చూస్తూ ఉన్నాడు. ఏమిటి శ్రీరామచంద్రుని నడుచుకుంటూ వస్తున్నాడే అంటే అన్నయ్య లోపల ఉన్నాడా అన్న భావన లేదు, అన్నయ్య బయట నుంచి ఉన్నాడా అన్న భావన లేదు, సర్వాంతర్యామి అనే అన్నయ్య అన్ని చోట్ల ఉన్నాడన్న భావన తప్పితే ఆ లక్ష్మణుడిలో వేరే ఆలోచనే లేదు. అలాగే చూస్తున్నాడు, ఆ తేజస్సును అలాగే చూస్తున్నాడు, ఆ తేజస్సుకే శరణాగతి అవుతున్నాడు, ఆ తేజస్సే శ్రీరామచంద్రుడిగా అనుకొని పాదాభివందనం చేస్తున్నాడు. ఆ వ్యక్తి ద్వారం దగ్గరికి వస్తూ ఉండగా శ్రీరామచంద్రుడు అమ్మ సీతాదేవి సమేతంగా అలా బయటకు వచ్చి ఆ వ్యక్తిని శ్రీరామచంద్రుడు హత్తుకున్నాడు. ఎంతో కాలంగా శ్రీరామచంద్రుడు ఎదురు చూస్తున్న క్షణం. ఈ నిరీక్షణ ఇక్కడతో ఆగిపోయింది. తేజస్సు తేజస్సు తేజస్సులోనే కలిసిపోయింది. తేజస్సు తేజస్సులోనే పుట్టింది, తేజస్సు తేజస్సులోనే కలిసిపోయింది. ఒక్కసారిగా అఖండ ద్వీపం వెలిగినట్లు ఆ ప్రదేశం తేజోమయమైంది. అక్కడ ఉన్న వాళ్ళంతా శ్రీరామచంద్రుని విశ్వరూపం చూసినట్టు, ఆ భగవంతుని యొక్క కరుణా కటాక్షాలను పొందినట్టు అందరూ భావిస్తున్నారు. ఇంతకీ ఆ వ్యక్తి ఎవరు? శ్రీరామచంద్రునికి చాలా ఇష్టమైన ఆ వ్యక్తి ఎవరు? తేజస్సుతో వచ్చి ఆ శ్రీరామచంద్రునిలో ఉన్న తేజస్సే కలిగి వచ్చి ఆ తేజస్సు అయిన శ్రీరామచంద్రుని కలిసిపోయిన వ్యక్తి ఎవరు? ఎవరు ఆ వ్యక్తి? ఇంకా తెలియలేదా? నీవు కాక ఇంకెవరు? నీవే, నీవే, ముమ్మాటికి నీవే.